గొర్రెలు ఎంచుకోవడానికి కారణం ఏందన్న? ఇప్పుడు సరే మీరు కోళ్ళు పెంచారన్నారు, సరే అది మార్కెట్ లేదని చెప్పేసి దాన్ని చేసి గొర్రెలు ఎంచుకుందామని మీకు ఆలోచన ఎందుకు వచ్చిందంటే?
అన్న వాస్తవానికి ఏంటంటే ఎన్ఎల్ఎం స్కీము అని ఒకటి కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది.
ఓకే.
ఎన్ఎల్ఎం స్కీమ్లో ఫైవ్ హండ్రెడ్ యూనిట్ ఉంది, హండ్రెడ్ యూనిట్ నుండి two hundred three hundred unit ఉంది.
అవును.
నేను అది చూసినప్పుడు ఏంటంటే మా నాన్నకు మాకు అందరు కలిసి ఒక టెన్ ఎకరాస్ ల్యాండ్ ఉంది.
ఓకే.
మినిమం ఎన్ఎల్ఎంకి ఫైవ్ ఎకరాస్ ఉండాలి.
అవును.
ఆ ఫైవ్ ఎకరాస్ కోసము ఆ ఫైవ్ ఎకరాస్లో ఒక మూడు ఎకరాలు గ్రాస్ వేసుకొని మిగతా ఒక షెడ్ ఎన్ఎల్ఎం ఎలివేటెడ్ షెడ్ వేసుకొని చేయాలి.
ఓకే. ఓకే.
దాన్ని దృష్టిలో పెట్టుకొని చేద్దామని మేము ముందుకు వచ్చినాం, అందరం కలిసి కుటుంబంగా చేద్దామని ముందుకు వచ్చినాం.
ఓకే.
ఒకేసారి లక్షలలో కోట్లలో మనం దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసి ఎటువంటి అనుభవం లేకుండా చేయకూడదన్న ఉద్దేశంతో ఆల్రెడీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఈ షెడ్ ఉంది కాబట్టి దీన్నే మనం డైవర్ట్ చేసుకొని నేను ఎలివేటెడ్గా కన్వర్ట్ చేసుకున్నాను.
అవును. అవును.
ఎలివేటెడ్ చేసుకొని దీన్ని ఎందుకు నేను ఎంచుకున్నానంటే నాకు ఆల్రెడీ ల్యాండ్ ఉంది, లీజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవును.
ఇప్పుడు ల్యాండ్లో వరి వేసినా పత్తి వేసినా కూడా అది అంత గిట్టుబాటు ధర లేక అంతా కూడా లేదు.
అవును.
జనరల్గా అయితే నేను ఒక సిక్స్టీ వరకు తేవాలని అనుకున్నాను.
ఓకే.
అయితే వన్ మంత్ టూ మంత్స్ సిక్స్టీని దాన్ని కొంచెం నేను అనుభవం తెచ్చుకున్నాను.
ఓకే.
తర్వాత నేను హండ్రెడ్ వరకు తీసుకెళ్ళాను. ఇప్పుడు షీప్ మీద అసలు ఎట్లుంది, గోట్ మీద ఎట్లుంది అనుభవంతో ఒక ట్వంటీ వరకు గోట్స్ కూడా ఉన్నాయి.
వచ్చేసరికి బయట తిరుగుతున్నాయి అంటే మీరు న్యాచురల్ గా కూడా చేస్తున్నారు.
దానాల మీద దీన్ని మెయింటైన్ చేయడం కష్టం అన్న.
అవును, ఎందుకంటే
ఫస్ట్ ఏంటంటే మేము గ్రాస్ వేసే ముందు ఫీడ్ కూడా దొరుకుతుంది బయట, మన తౌడు ఉన్ని ఇవన్నీ కలిపినా కూడా దొరుకుతుంది, శనగపొట్టు దొరుకుతుంది.
ఓకే.
దాంతో మెయింటైన్ చేద్దాం అనుకున్నాం. కానీ వాస్తవానికి అయితే గ్రాస్ వేసి మూడు రకాల గ్రాస్ వేయాలి. ఇందులో ఇప్పుడు మేము ఫోర్ జీ బుల్లెట్ వేసాం, ఒకటి సూపర్ నేపియర్ వేసాం, ఇంకొకటి హెడ్జ్ లూసన్ వేసాం, ఇంకొకటి స్వీట్ పొటాటో వేసాం.
ఓకే.
ఇవన్నీ కూడా ఒక రెండు ఎకరాలు రెండున్నర ఎకరాల్లో ఇవన్నీ కూడా మేము చేసాం. అవిసె కూడా కొంత అవిసె కూడా ఉంది.
ఓకే.
ఇవన్నీ వేసేసి వీటిని చాప్ కట్టర్ ద్వారా కట్ చేసుకుంటే వేయడం ద్వారా మనకు ఫీడ్ కాస్ట్ అనేది తగ్గుతుంది. ఆ ఉద్దేశంతో వేసాము.